మహారాష్ట్రలో గత పది పదిహేను సంవత్సరాలుగా విదేశీ సంస్కృతి విచ్చలవిడిగా తయారైంది. పాశ్చాత్య సంస్కృతి పూర్తిగా పాకుకుపోయింది. అక్కడ మన మన అక్కడ మన భారతీయ సంస్కృతి మచ్చుకైనా కనిపించని విధంగా తయారైంది. ముఖ్యంగా ముంబైలో. ఇప్పుడు ఈ ముంబైలో ఈ బార్ డ్యాన్స్ సంస్కృతి, డ్రగ్ సంస్కృతి, విచ్చలవిడిగా సెక్స్లు ఇవన్నీ ఎక్కువైపోయాయి. అంతేకాకుండా అక్కడ ఈ బాలీవుడ్ సంస్కృతి ఏదైతే ఉందో, ఈ బాలీవుడ్లో సినిమా వాళ్ళు అందరూ అందరు సినిమా వాళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారంటే, ఒకటి భార్య అయితే ఇంకొకడు, వీడు విడాకులు, ఎవడికి విడాకులు ఇస్తారో తెలియదు, ఎవరిని పెళ్లి చేసుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి. ఒకరు ఒకరు వ్యక్తిగత విషయాలు ఎవరికైనా ముఖ్యమే కానీ అది సంస్కృతిని నాశనం చేసే విధంగా ఉండకూడదు. ఈరోజు భారతీయ సంస్కృతి ఎక్కడ నాశనం అయిపోతుంది అంటే బాలీవుడ్లో నాశనం అయిపోతుంది. పనిగట్టుకుని కొందరు నాశనం చేస్తుంటే ఆ యొక్క సంస్కృతి విష సంస్కృతిలో పడి అదే ఆనందానికి, అదే ఎప్పటికీ కూడా ఒక రకమైనటువంటి విలాసాలకి కారణం అంటూ అందులో పడి ఈ సంస్కృతిని నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి బాలీవుడ్లో ఉంది. ఇప్పుడు దీని గురించి MNS అంటే MNS అంటే మహారాష్ట్ర నవనిర్మాణ సేన ఉంది కదా, ఈ సేన రాత్రి చాలా వరకు ఈ బార్ డ్యాన్సుల మీద అయితే అంటే బార్ డ్యాన్సులు నిర్వహిస్తున్నటువంటి అన్ని బార్ల మీద దాడులు చేశారు. ఎందుకంటే ఇది మహారాజ్ ఛత్రపతి శివాజీ పుట్టినటువంటి నేల. మీరు ఎక్కడెక్కడి నుండి వచ్చి అంటే మొత్తం దేశం మొత్తం మీద, మన దక్షిణ భారతదేశం పక్కన పెడితే చాలా ఇంకా ఉత్తర భారతదేశంలో అన్ని రాష్ట్రాల నుండి వచ్చి, అని ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాల నుండి వచ్చి అక్కడ విష సంస్కృతిని పెంపొందిస్తున్నారు. కాబట్టి ఈ సంస్కృతికి మేము స్వస్తి పలుకుతున్నాం. ఇక నుంచి ఇలాంటి బార్ డ్యాన్సర్లు, అతి ఏంటి విచ్చలవిడి సెక్స్ వీటన్నింటినీ తగ్గించండి అని MNS కార్యకర్తలు అయితే నిన్న కొన్ని బార్ల మీద దాడులు చేసి వాళ్ళకైతే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఇది ఈ సంస్కృతి నిజంగా చాలా దారుణంగా ఉంది మహారాష్ట్రలో. మహారాష్ట్ర అంటే ముంబైలో. ముంబైలో ఎంత విచ్చలవిడంటే అసలు సంబంధాలకు విలువ లేదు, భార్యాభర్తల సంబంధాలకు విలువ లేదు, తల్లిదండ్రులు పిల్లల సంబంధాలకు విలువ లేదు. పదిహేను సంవత్సరాలు దాటిన తర్వాత అంటే మనం వినేవాళ్ళం ఇంతకుముందు అమెరికాలో ఐదు సంవత్సరాల తర్వాత ఇంకొక భర్తను చేసుకుంటారు, పిల్లల్ని పదహారు పదిహేడు సంవత్సరాల తర్వాత వదిలేస్తారు, ఇక వాళ్ళ ఇష్టమే, వాళ్ళు ఎవరితోటైనా తిరగొచ్చు అనే విధానం విన్నాం కదా. అదే విధానం ఈరోజు మనకి ముంబైలో కనిపిస్తుంది. ఆ సంస్కృతిని అంటే మన సంస్కృతిని నాశనం చేసేస్తున్నారు.